తాత్కాలికంగా కొన్ని కష్టాలు, కొన్ని శ్రమలు, కొన్ని బాధలు, కొన్ని ఇరుకులు, ఇబ్బందులు, ఉపద్రవం, ఖడ్గం, ఏది రోమీయులకు రాసిన పత్రికలో చదువుకున్నట్లుగా ఇక్కడ అనుభవిస్తావు. రేపొద్దున పరలోకంలో ఆ మహిమతో వెళతావు. సిలువ ధ్యానాల యొక్క మహిమ ఉంటుందే, మోకాళ్ల మీద ప్రార్థన చేస్తావు కదా, ఆ మహిమతో పరలోకానికి వెళతావు. ప్రకటన గ్రంథంలో మనం చూస్తాం, వారు ఏమని మాట్లాడుతున్నారో చూడండి. అక్కడ 12 రకాలైన డైమండ్స్ తో అక్కడ నూతన యెరూషలేము అలంకరించ. 23వ వచనం, ఆ పట్టణంలో ప్రకాశించుటకై సూర్యుడైనను చంద్రుడైనను దానికి అక్కర్లేదు, దేవుని మహిమయే దానిలో ప్రకాశించుచున్నది గాని గొర్రెపిల్లయే దానికి దీపము. జనములు దాని వెలుగునందు సంచరింతురు, భూరాజులు తమ మహిమను దానిలోనికి తీసుకుని వత్తురు. ఏం తీసుకోకుండా వెళ్ళవా పరలోకానికి? మహిమను తీసుకుని వెళ్ళాలి. ఆ మహిమ నీకు రావాలంటే ఇక్కడ నువ్వు సిలువ త్యాగాలను, సిలువ మార్గాలను.